హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూసారా, ప్రకృతి ప్రకోపమో ఏంటో మరి అర్థం కాదు కానీ వర్షాలు చాలా ఎక్కువ పడుతున్నాయి. గార్డెన్ అంతా కూడా ఇలా నానిపోయింది. ఇదంతా ఏం చేయాలి ఏంటంటే మన చేతిలో ఏం లేదు కదా, ఏం చేయలేము, వెయిట్ చేయడం తప్ప. కాకపోతే ఇలాంటి టైంలో ఏం చేయాలి అని అనేసి అంటే మాత్రం గార్డెన్ ఎక్కువ రోజులు వర్షాలు పడితే చక్కగా పాడైపోతుందండి. పాడైపోవడం తడి ఎక్కువైపోతుంది. తడి ఎక్కువైపోవడము, ఆకులు అన్ని నానిపోవడము, ఆ నీరు తీసుకోలేకపోవడం, మళ్ళీ వర్షం పడిపోవడం, మళ్ళీ నానిపోవడం. ఎక్కడైనా సరే నీరు వర్షానికి మాత్రం గార్డెన్లో ఎక్కడ కుండీలో నీరు నిలబడకుండా చూసుకోవాలి మెయిన్. అది మాత్రం లేకుండా చూసుకుంటే కొంత సేవ్ అవుతాం, లేదంటే మాత్రం వేర్లు కులిపోయి మొక్క చనిపోయే ప్రమాదం ఉందండి. అదే కాకుండా ఇంకేంటంటే ఇలాంటి టైంలో ఏంటంటే మనం రోజు వర్షాలు కంటిన్యూగా పడేసరికి ఏమవుతుందంటే మన టబ్బులు కాదండి, భూమి కాదు కదా, టబ్బుల్లో ఉన్న ఆ మట్టిలో ఉన్న సారం అంతా పోతూ ఉంటుంది. ఆ వర్షం నీరుతో ఎక్కువ ఫ్లో అయిపోయి బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. మనం వాటరింగ్ చేస్తే కొంతే చేస్తాం, కొంతే బయటకు వస్తుంది. ఇది రాత్రి పగలు కంటిన్యూగా పడుతుంది కాబట్టి ఏమవుతుందంటే వెళ్ళిపోద్ది. ఆ టైంలో ఏం చేయాలంటే మనం కొంచెం ఎవరి దగ్గర గొర్రె గత్తం ఉంటే గొర్రె ఎరువు, మేక ఎరువు అవి ఉంటే మాత్రం ఈ టైంలో నా పిక్కల్లా ఉంటాయి కదండి, అది వేసేస్తే మాత్రం చక్కగాను ఆ మట్టికి తడి పీల్చుకుంటున్నాయి ఆ పిక్కలు. తర్వాత వేడి అంటాం కదండి, ఎండాకాలంలో అస్సలు వాడం మనం, చలికాలం వర్షాకాలంలో మాత్రం కంపల్సరీగా వాడుకుంటాం. అందుకని ఎండాకాలంలో తెచ్చి స్టోర్ చేసుకుంటాం అనమాట. స్టోర్ చేసుకొని ఇలా ముసురులప్పుడు ఘనజీవామృతం ఉంటే అది ఘనజీవామృతం పిడకలు ఉండలు చేసి పెట్టుకుంటాం కదా, అది కానీ లేదంటే గొర్రె ఎరువు కానీ సంపాదించండి. సంపాదించి కొంచెం ఇలాంటి ముసురులప్పుడు మాత్రం కొంచెం మొక్క మొదట వేసేస్తే మంచిగా ఉంటాయి చక్కగాను. ఆ రెండు మాత్రమే ఇప్పుడు ఈ టైంలో పనిచేస్తాయి తప్ప ఇంకేవి లిక్విడ్స్ ఇంకే ఫర్టిలైజర్స్ ఏవి పనికిరావు. అలా వెయిట్ చేయడం, ఇంక వర్షం తగ్గే వరకు, తగ్గిన తర్వాత మళ్ళీ దీనికి మంచిగా ఏం చేసుకోవాలి ఏమి ఇచ్చుకోవాలి అనేది మళ్ళీ ఒక వీడియో చేస్తాను నేను. అయితే ఈ వర్షాల్లోనే ఇలాగే అసలు మనం వినాయక చవితి జరుపుకున్నాము, పండగ జరుపు జరుపుకున్నాము ఆనందంగానే. కానీ మిగతా మన రాష్ట్రంలోనే విజయవాడ, ఖమ్మం ఇవన్నీ కూడా చాలా దారుణంగా మునిగిపోయాయి కదండి. అసలు రోజు టీవీలో చూస్తుంటే ఎంత బాధ వస్తుందంటే ఏంటా అసలు ఈ పరిస్థితి ఇది చెప్తూ మన కొంతమంది పెద్దవాళ్ళు చెప్తుంటారు ఇది వినాశనము అది ఇదని అనేసి, అలా కూడా ఏంటా అని అనిపిస్తుంది. కానీ అది కూడా మన చేతిలో తెలుస్తుంది. ఆ భగవంతుని ప్రార్థించడము, వాళ్ళకి ఆ వరదల నుంచి భగవంతుడి ప్రాణాపాయం లేకుండా, ప్రాణ నష్టం లేకుండా భగవంతుడు వాళ్ళ కాపాడు అనేసి దేవుడికి దండం పెట్టుకోవడము. అవసరమైతే మీ చుట్టాల బంధువులు ఎవరైనా ఆ వరదలు పరిస్థితి ఆ ఊర్లో ఉంటే మనకు చేతనైన సాయం చేయడము, అలాంటివే మనం చెయ్యాలి తప్ప మరి ఇంకేం చేయలేం కదా. నేనైతే చేస్తున్నానండి. తెలిసిన ఫ్రెండ్స్కి వాళ్ళకి ఫోన్లు చేయడం, ఎలా ఉన్నారు ఏంటి అనేసి అడగడము, వాళ్ళకి ఏదైనా అవసరమైతే మనం చేయగలిగిన సాయం, మీరు ఎంత అయితే అంత చేయగలిగిన సాయం ఏమైనా ఉంటే చేయడము, అంతే కదండి, ఇంకేం చేయలేం కదా. ఇదేనండి ఈరోజు వీడియో. ఇంకా ఏంటంటే ఈరోజు మా వినాయక చవితి ఎలా జరుపుకున్నాము, వినాయక చవితి చెప్పాను, ఒక వీడియో చేశాను మీకు, మన మట్టి గణపతిని పూజిద్దాము అనేసి. అలాగే చాలామంది ఎటువంటి కలర్స్ వాడిన మట్టి గణపతిని తెచ్చుకొని పూజించారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అయితే ఇప్పుడు ఆ మట్టి గణపతిని మళ్ళీ మనం నిమజ్జనం చేయడానికి మనం చెరువులకు వెళ్ళక్కర్లేదు, ఏం చెప్ప మన గార్డెన్లోనే మనం నిమజ్జనం చేసుకోవచ్చు. అవన్నీ కూడా ఈ రోజు వీడియోలో మనం చూద్దాము. ఆ నిమజ్జనం చేయడం వల్ల ఆ మట్టి అది అంతా కూడా చాలా మంచిదండి మనకది. అది చూపిస్తాను మీకు. ఇదండి ఈరోజు వీడియో.
ఫ్రెండ్స్, మేమైతే మాత్రం ఇలా మట్టి గణపతిని తీసుకొచ్చి చక్కగా పసుపుతో అలంకారం చేసి బొట్టు పెట్టి మన గార్డెన్లో ఉన్న పువ్వులు, పళ్ళు, మన గార్డెన్లో ఉన్న పత్రులతోనే నేను చేశానండి పూజ అయితే మాత్రం. ఇరవై ఒక్క పత్రులు అంటారు కదా, నాకు దగ్గర తొమ్మిది రకాల పత్రులు, పదకొండు రకాల వరకు దొరికాయండి నాకు మన గార్డెన్లోనే. వాటితోనే పూజ చేసుకుని లాస్ట్ ఇయర్ అయితే మంచి వీడియో చేసిన, ఏ పత్రులు వాడాలి, ఏ పత్రులు మన గార్డెన్లో ఉన్నాయి, ఎన్ని దొరికితే అన్ని వాటితోనే చేయండి. లేని వాటి గురించి ఎక్కడికో వెళ్ళి ఆ మార్కెట్లో కూడా అసలు ఇది ఎక్కడెక్కడో నలిగిపోయి కాలేళ్ళ పడిపోయి వస్తుంటాయి కదా, వాటికన్నా మన గార్డెన్లోనే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే మన రోజు మన నీళ్ళు పోసి మన ప్రేమతో మనం పెంచుకున్న మొక్కలు కదా, వాటి నుంచి వచ్చే పత్రులు ఆ పూలు చాలా మంచిదండి. నాకైతే అసలు అదే ఇంకా నమ్మకం, ఇంకా నాకు బయట అయితే కొనలేదు. అలాగే మన పండగల్లో చేసే నైవేద్యాలు అన్నీ కూడా సైంటిఫిక్ రీజన్స్ అండి. మన నైవేద్యాలు, మన పూజలు, ఆ పత్రులు ఈ వర్షాకాలంలో అవి కోసి వాడడము, వాటిని మళ్ళీ గంగలో వేయడం, అంటే చెరువుల్లో వాటిల్లో వేయడము, అవన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్స్ కదండి, వాటికి మంచిది. తర్వాత ఈ ఉండ్రాళ్ళు అవన్నీ వేయ చెరువులో వేయడం, చేపలకు ఆహారం, ఇలా చాలా రీజన్స్ ఉన్నాయండి. మన పండగలు ప్రతిదీ కూడా ప్రకృతికి, మన ఆరోగ్యానికి, సైంటిఫిక్ రీజన్స్కి ముడిపడి ఉంటాయన్నమాట. అది ఈ విధంగా జరిగిందని మా పండగ అయితే ఈ విధంగా చేసుకున్నాము. అలాగే మూడు రోజులు చక్కగా పూజ అయిపోయిన తర్వాత నేనైతే మాత్రం ఈ విధంగా మళ్ళీ నిమజ్జనం చేయాలి కదా, నిమజ్జనం కూడా నేను చెరువుకు పట్టుకెళ్ళలేదండి. మూడు పూట్ల చక్కగా పూజ చేసుకొని మూడు హారతలు అయిన తర్వాత మరుసటి రోజు సాయంత్రం చక్కగా నేనైతే మాత్రం మన గార్డెన్లోనే వినాయకుని నిమజ్జనం చేయాలి అనుకున్నాను. కాకపోతే ఆ భారీ వర్షం అండి, అసలు ఖాళీ లేదు. కాకపోతే ఇంకా చిన్న చినుకులు తగ్గని మనమే తీసుకెళ్ళి మనం నిమజ్జనం చేసుకుందాం మన గార్డెన్లోనే అనేసి. అందులో ఈ వినాయకుడికి ఉపయోగించిన మట్టి చాలా మంచిదండి. ఇది పై పైన ఇసుక మట్టితో చేస్తే బొమ్మ నిలబడదు, విరిగిపోతుంది. అది ఒక జిగురు మట్టితో చేస్తారు, జిగురు ఉండాలి, జిగురు ఉంటేనే ఆ మట్టి బొమ్మ నిలబడుతుంది అనమాట. ఆ మట్టి అయితే మాత్రం చాలా చాలా మంచిదండి. అది దీన్ని కూడా మన మొక్కలకి చక్కగా వాడుకోవచ్చు, మొక్కలకి ఇది ప్రసాదంగా వాడుకోవచ్చు అండి. మన చెరువుల్లో పడేసే బదులు ఏంటంటే చక్కగాను మన గార్డెన్లోనే మనం నిమజ్జనం చేసుకుంటే ఆ పూజించిన ఆ ఇది ఫలితము నెక్స్ట్ చెరువుల్లో కన్నా పరిశు శుభ్రంగా ఉంటుంది. మన గార్డెన్లో మంచినీటిలో మనం నిమజ్జనం చేస్తాం కదా స్వామివారిని, అది కూడా చాలా మంచిదిగా నేనైతే అలా భావించి అటువంటి మనసులో నేను అటువంటి విషయాలు అనుకుని అయితే మన వినాయకుడిని మనం మన గార్డెన్లోనే మనం నిమజ్జనం చేసుకుందాం, మంచి నీటిలో నిమజ్జనం చేసుకుందామని ఆ పత్రిలు ఆ గణపతిని చక్కగా నేను ఉద్వాసం చెప్పి స్వామివారిని మన గార్డెన్లో తీసుకెళ్ళడం జరిగింది. ఇంకో విషయం అండి, అసలు నేనైతే ఈ సంవత్సరం గార్డెన్లోనే వినాయక చవితి చేద్దాం అనుకున్నాను. వర్షాల వలన ఇలాగ అయిపోయింది. చిన్న షెడ్లా చిన్నది పందిరేసుకొని వినాయకుడిని నా గార్డెన్లో పెట్టి చేద్దాం అనిపించింది ఈ సంవత్సరం ఎందుకు, కానీ తుఫాను వల్ల చేయలేకపోయి మా మనవాళ్ళకి మాత్రం ఇవన్నీ తెలియాలి కదా, ఇవన్నీ తెలియచేసి ఇది మేడ మీద నిమజ్జనం చేద్దామనేసి వీళ్ళకి ఎత్తడం జరిగిందండి. అయితే ఏంటంటే పిల్లలకి వర్షం కదా, ఇంక పైకి మీరు వద్దు, నేను తీసుకెళ్తాను, ఒక రెండు నిమిషాలు మొయ్యండి చాలు గణపతిని, గణపతి బప్ప మోరియా అని వాళ్ళ చేత చెప్పించి వాళ్ళ చేత మోయించిన తర్వాత అప్పుడు మేమే పట్టుకెళ్ళి చేశానండి. ఇంకా వర్షం ఇంకా మీరు వద్దు జారి పడిపోతారు, నెక్స్ట్ తల మీద ఈ బరువు ఎత్తగా ఎక్కగలరో లేదో అనేసి కొంచెం సేపు ఇలాగ మన పండగ మన విశేషాలు అన్ని పిల్లలకు కూడా తెలియాలని తెలియచేసిన తర్వాత మన గార్డెన్లోనే నేను టెర్రస్ మీద పట్టుకెళ్ళి నేను నిమజ్జనం అయితే చేసుకున్నామండి. వచ్చాను ఇలా మేడ మీదకి వచ్చి చూస్తే చూడండి మొత్తం అలా తడిసి ముద్దయిపోయింది గార్డెన్ అంతా కూడాను. కానీ ఇది ఒక రకమైన సంతోషమో ఒక రకమైన బాధ కూడా తెలియదండి. అదే మామూలుగా ఎప్పుడు వర్షాకాలంలో పడే వర్షాలకు పడితే చాలా సంతోషమే మన గార్డెన్కి, ఎందుకంటే మొక్కలకి ఈ వర్షం నీరు మంచి మినరల్స్ అనమాట, చాలా మంచిది. మొక్కలు కూడా తుమ్మి దూలిపోయి చక్కగా క్లీన్ అవుతుంది. ఆ సాయిల్కి కూడా ఈ వర్షం నీరు మంచి సారవంతం అవుతుంది అనమాట. మట్టి వర్షం నీళ్ళకి సారవంతం అయ్యి మంచిగా మనకి మొక్కలు పెరగడానికి దోహదపడుతుంది. కాకపోతే ఏంటంటే ఎక్కువ అయిపోవడం వలన ఉన్న కాడికి మట్టిలో ఉన్న సారం కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ గులాబీ పువ్వులండి, ఇంకా నిన్న పూజకు కోసేసాము కానీ గులాబీలు ఈరోజు విచ్చుకున్నవి ఇవి. ఎంత అందంగా ఉన్నాయంటే తడిసి ముద్ద నీటిలోని చక్కగా విచ్చుకొని భలే కనువిందు చేసాయి. నాకైతే మాత్రం గార్డెన్ అంతా వర్షంలో ఎలా ఉందో చూపిద్దామని చూస్తున్నా. చిట్టి గులాబీలు బేబీ పింక్ దేశవాళీ వెరైటీ, ఇది బుషి వెరైటీ అనమాట. ఇది చాలా బాగా చెట్టు అండి, ఇప్పుడు మూడు వందల అరవై రోజులు దీన్ని పూస్తూనే ఉంటుందండి గులాబీ చెట్టు. జ్యోతి గారు అనేసి పార్వతీపురంలో జ్యోతి గారు నాకు చిన్న కొమ్మ ఇచ్చారు. ఆ కొమ్మని పెట్టేసరికి ఆ విధంగా అయింది. చూసారా, చక్క మనం ఎప్పుడు నీళ్లు మాత్రం నిలబడకుండా చూసుకోవాలండి. ఎప్పటికప్పుడు పంపి మనం నీళ్లు నిలబడకుండా చూసుకొని మనం స్లాబ్ నీట్గా ఉంచుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ వినాయకుడిని అయితే నేను మాత్రం పైకి తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఎక్కడ నిమజ్జనం చేస్తున్నాను ఎలాగేంటి అనేది చూపిస్తాను. లాస్ట్ ఇయర్ కూడా మన వినాయకుడిని మన గార్డెన్లో నేను నిమజ్జనం చేశానండి. పెద్ద చెట్టు మొదటిని పెట్టి రోజు వాటరింగ్ చేస్తూ ఉంటే చక్కగా అలాగా నిమజ్జనం అయిపోయింది. ఆ మట్టి మన మొక్కలకే వెళ్ళింది అనమాట. ఇంకా మరి తప్పదు, గణపయ్య నిమజ్జనం చేయాలి. మూడు రోజులు ఎంత బాగా అలంకారం చేసుకొని పూజించడం వలన ఈరోజు నిమజ్జనం చేయాలని చాలా బాధ అనిపించింది. కానీ గణపయ్య నీకు మళ్ళీ ఇప్పుడు వెళ్ళి రావయ్యా, గంగమ్మ ఒడికి నేను చేరుస్తున్నాను, మళ్ళీ సంవత్సరం మా ఇంటికి రావయ్యా మళ్ళీ తిరిగి అనేసి స్వామివారికి చెప్పుకొని ఈ విధంగా నేను నిమజ్జనం చేయడం జరిగింది. గణపతి బప్ప మోరి అసలు బాధేస్తుందండి వినాయకుని నిమజ్జనం చేయక. శాస్త్ర ప్రకారం తప్పదు కదా, ఇంట్లో ఉంచుకోకూడదు. ఎన్ని రోజులు తొమ్మిది రోజులు ఉంచుకున్నా కూడా నిమజ్జనం చేయాల్సింది. ఈ విధంగా టబ్బులో నేను నిమజ్జనం చేశాను. ఈ వాటర్ని ఏం చేయొచ్చు, ఆ మట్టిని ఎలాగ వాడుకోవాలి ఏంటి ఇవన్నీ అని కూడా నేను మళ్ళీ మీకు తెలియచేస్తాను. పత్తిర్లు కూడా అందులోనే వేసి నానబెట్టేసానండి. పత్తిర్లు, స్వామివారికి ఉపయోగించిన పువ్వులు అవన్నీ కూడా నేను ఇలాగా చక్కగా వేసి నానబెట్టేశాను. ఇవన్నీ కూడా ఏం చెయ్యాలి నెక్స్ట్ అలానే నెక్స్ట్ వీడియోలో తెలియచేస్తాను మీకు. ఇప్పుడు నేను ఇంకా నానాలి కదా, త్రీ డేస్ నానిన తర్వాత అప్పుడు చేస్తాను వీడియో. అప్పుడు ఏం చేయాలి ఏంటి అనేది మీకు తెలియచేస్తాను. అయితే ఈలోగా హార్వెస్ట్ ఉందండి. ఇప్పుడు మరి వంటకి ఇప్పుడు మన కూరగాయలు కావాలి కదా, బయట ఏం కొనుక్కోం కదా మనం. ఈరోజు ఏది ప్ర మన మన గార్డెన్ అమ్మ ఏది ఇస్తే అదే. ఈరోజు అయితే మాత్రం నాకు పొట్లకాయ కనిపించింది. మనం చూసారు కదా పొట్లకాయ ఎంత చిన్నది ఉందో మనటి వీడియోలో. ఈ రోజు వీడియోలో చూడండి ఎంత బాగుందో.
చిన్న పొట్లకాయ ఎంత పెద్దది పెరిగింది, వర్షాలకు బాగా నీళ్ళు తాగేసినట్టు అనిపించింది నాకైతే మాత్రం. భలే ఉంది కదా అసలు, లేతగా ఇంకెంతకన్నా పెరగదండి. ఇంక తెల్ల పొట్లకాయ నేను గ్రీన్ పెట్టినట్టు గుర్తు, కానీ తెల్ల పొట్లకాయ వచ్చింది, అదే నాకు అర్థం అవ్వలేదు. కానీ చక్క కర్రీకి అయితే మంచిగా సరిపోతుంది. ఇంకా రెండు పిచ్చుక పొట్టలు కూడా ఇంకో రెండు ఉన్నాయి, అవి ఇది కలిపి హార్వెస్ట్ చేసేస్తే సరిపోతుంది అనేసి నేనైతే దీన్ని హార్వెస్ట్ చేసేస్తున్నాను. అదే కొయ్యడం, ఒకళ్ళు కామెంట్ పెట్టారు హార్వెస్ట్ ఏంటమ్మా కోస్తున్నావు అనొచ్చు కదా అనేసి, అదే కోస్తున్నాను. ఎంత పొడవకాయ ఎంత బాగుందో, స్మెల్ కూడా భలే ఉంటుందండి పొట్లకాయ. ఆకులు కూడా ఇదే స్మెల్ వస్తుంది మనకి, ఇది కూడా ఇలాగే స్మెల్ వస్తుంది. ఇంతకుముందు పిచ్చి పిచ్చికి పొట్లతోనైతే మనం మనకు తెలిసింది కర్రీస్ చేసుకుంటాం, పప్పులో వేసుకుంటాము. నిన్నైతే రోటి పచ్చడి కూడా చేశాను. ఇంకా ఒక్కోసారి దీన్ని పాయసం కూడా చేసుకోవచ్చండి. పొట్లకాయ పాయసం అని మీరు యూట్యూబ్లో కొట్టండి, మంచిగా వస్తుంది. పిచ్చికి పొట్టలు అన్నాను కదా, ఇక్కడ ఒక రెండు ఉన్నాయి. చక్కగా ఈ మూడు పొట్లకాయలు కలిపి మంచిగా కర్రీ చేసుకోవచ్చు. పిచ్చుక పొట్టలు ఒక రెండు కాయలు, పొడవ పొట్టలు ఒక కాయ వచ్చింది కదా, మంచిగా మనమైతే హ్యాపీ హ్యాపీగా కూర చేసుకోవచ్చు. ఇదిగోండి చక్కగా పాయసం చేసుకోవచ్చు అన్నాను కదా, మీరు ఒకసారి చేయండి, చాలా చాలా బాగుంటుందండి. సగ్గుబియ్యం వేసి చేస్తాం కదా, సూపర్ టేస్టీ అండి, చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడు ఆనపకాయ పాయసం తెలుసు, క్యారెట్ పాయసం తెలుసు, అలాగే పొట్లకాయ పాయసం కూడా చాలా బాగుంటుంది. అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చండి. ఆషాఢ మాసంలో ఎక్కువ కూరగాయల తాలూకు నైవేద్యాలే పెడతారు అమ్మవారికి. అలాగే మనం గార్డెన్లో పండిని చక్కగా అప్పుడప్పుడు మనం నైవేద్యంగా ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే మాత్రం ఈరోజు మరి కూరకు సరిపోవు కదా అనేసి మామూలు పొడవ పొట్లకాయ ఒకటి, చే పిచ్చి పొట్టలు రెండు, ఈ మూడు కలిపి మంచిగా కర్రీ చేసుకుంటున్నాను. ఇలా రకరకాల రెసిపీస్, స్వీట్స్, హాట్స్ అన్నీ కూడా మన గార్డెన్లోనే అవుతాయి. Hair oils, hair packs, face packs అన్నీ కూడా మన గార్డెన్లోనే మనం చక్కగా వినియోగించుకోవచ్చండి. అదే హ్యాపీనెస్ మనకి. అలాగే ఇంకొక హార్వెస్ట్ కూడా ఉందండి వర్షంతో. ఇదిగోండి కొంచెం పచ్చిమిర్చి అనమాట, కొంచెమే కొయ్యాలనుకుంటున్నాను. చాలా ఎక్కువ ఉన్నాయి, నాలుగు మొక్కలు, నాలుగు మొక్కలు కూడా ఇలాగే కాస్తున్నాయండి. ఇప్పుడు నాలుగు కానీ కట్ చేస్తానంటే దగ్గర దగ్గర పావు కేజీకి ఎక్కువే వచ్చేస్తాయి నాకు. నాలుగు మొక్కలు కలిపి ఒక్కొక్క మొక్క ఇన్ని ఉన్నాయంటే ఇంకా ఆలోచించాక దగ్గర అర కేజీ వచ్చేస్తాయి నాలుగు మొక్కలు కలిపి. అందుకని ఒక్కొక్క మొక్కకి కొంచెం కొంచెం కోస్తూ ఉంటాను. ఈరోజు ఈ మొక్కకి, ఇంకో రోజు ఇంకో మొక్కకి అలా అనమాట. అయితే ఇప్పుడు కొంచెం మన కూరకి కూరకి చట్నీలు సరిపడగా కొంచెం కోద్దాం అనుకుంటున్నాను. ఒక్కొక్కటి చూడండి ఎంత పొడవుగా పెరిగాయో, కలర్ కూడా గ్రీన్ కలరు, పొడవుగా కాయలు, ఏం ఆనందం అండి. క్రాపు తెగులు లేకుండా ఈ మాత్రం వచ్చిందంటే ఇంకా ఆ రోజు మన ఆనందం చూడాలి. ఎందుకంటే రోజు కష్టపడుతుంటాం కదా, ప్రూనింగ్లు చేసి, స్ప్రేలు చేసి, అవి చేసి ఈ చేసి పెడుతుంటే. ఇలా పది లీటర్ల బకెట్లో చిక్కుడు పాదు ఉంది, అందులో ఒక మొక్క పెట్టాను. ఇది ఆ చిక్కుడు పాదు పైకి బాగా మంచిగా పెరిగింది. పచ్చిమిర్చి కూడా చాలా బాగా వచ్చింది. ఒక్కోసారి మన అదృష్టం అంతే, ఒకసారి ఒక మొక్కనే పెట్టి ఎన్ని బాధలు పడుతున్నా కూడా రావు. అందులో పచ్చిమిర్చి చాలా తెగులు ఎక్కువ, మిర్చి తెగులు ఏ మొక్కకి ఉండదు, అంత ఎక్కువ రకాల తెగుళ్ళు వచ్చేది మిర్చిలోనే అనమాట. ఇంకేముందండి, ఇంకా ఆనందంతో మొత్తం కొన్ని కో కోస్తున్నాను. అయితే మొత్తం కాయలు మాత్రం కోయడం లేదు. మొత్తం కాయలు కోసారంటే మీకు చూపించకుండా నేను కోయను కదా. ఎక్కువ పచ్చళ్ళు చేసేటప్పుడు మాత్రం మొత్తం కాయలన్నీ కోసేస్తాను. మరి ఇంకా మరి వేరే వెయ్యం కాబట్టి కూరలో పచ్చిమిర్చి లేకపోయినా కూర వండుకోగలం, కానీ చట్నీలో పచ్చిమిర్చి లేకుండా అవ్వదు కదా. అందులో ఎండుమిర్చి వేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి టేస్ట్ వేరు. అందులో మన గార్డెన్లో పచ్చిమిర్చి ఇంకా ఘాటు టేస్ట్ అన్నీ చాలా చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఈ మాత్రం కోసుకున్నాను చాలండి, ఇంకెంతకన్నా ఎక్కువైనా కూడా కూరకు ఎక్కువైపోతాయి. నాకు రెండు మూడు రోజులు వస్తుంది ఆ కూరకు అవి.
ఇంకొక రెండు మన మనసొప్పదు, మళ్ళీ ఇది బాగుంది అది బాగుంది అని కోస్తుంటాం. పచ్చిమిర్చికి ఎప్పుడు కూడా సీక్రెట్ ఏం లేదు, మీరు ఎప్పుడు పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తూ ఉండండి, మంచిగా అది తెగులు రాకుండా ఉంటుంది. తెగులు రాకముందే మనం స్ప్రే చేయాలన్నమాట. చేస్తే ఎంత హ్యాపీగా మంచిగా పెరుగుద్దండి.
ఫ్రెండ్స్ చూశారు కదా ఈరోజు వీడియో. చక్కగా మా వినాయక చవితి చాలా బాగా జరుపుకున్నాము. జరుపుకోలేని వాళ్ళు కూడా ఆ వినాయకుడు అంటే జరుపుకోలేని వాళ్ళు అంటే వరదలో చిక్కుకున్న వాళ్ళు, ఇల్లు పరిస్థితి బాగలేని వాళ్ళు ఉన్నారు కదా, ఆ జరుపుకోలేని వాళ్ళకు కూడా భగవంతుడు వాళ్ళకి చల్లగా చూడాలని, వాళ్ళు మళ్ళీ తిరిగి కోలుకొని మనలాగే హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో మీకు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇంకేమైనా సందేహాలు ఉన్నా కూడా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని మీరు చూస్తున్న వాళ్ళు కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెనింగ్ చేస్తున్న మా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇది షేర్ చేయండి. చాలా చాలా ఉపయోగపడుతూ ఉంటాయి కదా మన గార్డెనింగ్ వీడియోస్ అన్నీ కూడా. ఎందుకు షేర్ చేయమంటాను అనేసి అంటే, మనం గార్డెనింగ్ చేస్తుంటాము, ఏవో కొన్ని చిరాకులు అవి వస్తుంటాయి. అంటే అది మొక్క పాడైపోవడమో, చనిపోవడం, పురుగు వచ్చి ఏవో చేస్తుంటే అబ్బా చేయలేమని అనిపిస్తాం. నేను కూడా ఒకప్పుడు అలాగే ఫేస్ చేశాను. కానీ ఎందుకు ఇలాగ అయిందని వెతుకుతూ మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కదా, అవన్నీ చూస్తుంటే అబ్బా ఎంత బాగుందో, ఈ మొక్క పోతే పోనీ మరో మొక్క వేసి ఎంత బాగా పెంచుకోగలం అని ఒక ఆసక్తి వస్తుందండి. అది నా స్వీయ అనుభవం అనమాట, మీకు చెప్తున్నాను నేను. అందుకు మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. Happy gardening.